SUNDAR SASTRY Shri Ramatarakaandhraashrama Varanasi నుంచి ఈరోజు 22 జనవరిన మన అయోధ్యలోని రామ జన్మభూమి ట్రస్ట్ ద్వారా ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. ఆ సందర్భంగా నాకు ఈ సౌభాగ్యం కలిగింది, అదృష్టం కలిగింది. ఈరోజు అయోధ్య రామ మందిర ప్రాంగణంలో ఉన్నాము. ఇది మన తెలుగువారికి కూడా, కాశీలోని తెలుగువారికి, మన తెలుగువారి అందరి తరఫున మేము ఆ రాముల వారిని ప్రార్థించేది ఏంటంటే అందరూ సుఖంగా సౌభాగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలని అందరినీ తరఫున ప్రార్థిస్తున్నాను. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం మొత్తం రామమయం అయిపోయింది. మొత్తం చాలా అద్భుతంగా తయారు చేశారు, ఇంకా చేస్తున్నారు. ఇది చూస్తేనే అసలు జీవితంలో ఇది మొదటిసారి చూస్తున్నాము ఇలాంటి వాతావరణము. అసలు ఎప్పుడైనా చూస్తామా కూడా అని అనుకున్నాము. కానీ ఇది అదృష్టంగా భావించి అందరినీ మంచిగా చూడాలని, ఆరోగ్యంగా చూడాలని రాముల వారిని, కాశీ విశ్వనాథుని కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.